Etela Rajender గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మల్కాజ్గిరి పార్లమెంటుకు ఎప్పుడైతే పార్టీ నిర్ణయం తీసుకున్నదో మల్కాజి మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారుడు, ప్రజారంజక పా పాలన అందించే నాయకుడు, పేదల పాలిట పెన్నిది, నిరంతరము ప్రజల కోసం పరితపించే ఒక నాయకుడు మాకు రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి ప్రజలే కథానాయకులై ఈ మల్కాజ్గిరి పార్లమెంటులో మాకు ఒక్క ఎమ్మెల్యే సీట్ లేకపోయినప్పటికీ, మాకు కార్పొరేటర్స్ పదహారు పదిహేడు కార్పొరేటర్స్ ఉన్నప్పటికీ ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలే ఈ భారతీయ జనతా పార్టీ ఈటల గెలుపు కోసము అందరూ రోడ్ల మీదకి వచ్చి నినాదాలు పలుకుతూ నరేంద్ర మోడీ గారు ఈ దేశ గల్లీలో ఏ ఎవరున్నా ఢిల్లీలో మోడీ ఉండాలని చెప్పేసి ఈ దేశ భద్రత కా దేశం భద్రంగా ఉండాలన్నా, పేదలకు ప్రజల పేదలకు సంక్షేమ పథకాలు అందాలన్నా, పేదల కోసం పరితపించే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాని తప్పితే మన పిల్లలు ప్రపంచంలో ఏ దేశంలో చదువుకుంటున్న విద్యార్థులు క్షేమంగా ఉండాలన్నా, వారికి గౌరవం ఉండాలన్నా ప్రపంచం మొత్తం కూడా ఇవాళ నరేంద్ర మోడీ వైపు చూస్తున్న తరుణంలో ఇక్కడ తెలంగాణ ప్రజారంజక నాయకుడు etela rajender గారు మల్కాజ్గిరికి నాయకత్వం వహించడం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిర్ణయించడం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మే పదమూడు తారీఖు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. భారీ మేరతో గెలిపించి ఈటల గారిని కేంద్రానికి పంపించి ఢిల్లీ పార్లమెంటులో తెలంగాణ గళాన్ని మళ్ళొకసారి ఇప్పించి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో అభివృద్ధి కుంటుపడినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమస్యలు అనుభవిస్తున్న దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి కూడా ఉన్న సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కూడా శాశ్వత పరిష్కారం కోసం etela rajender గారు మనకు మనకు ఉపయోగపడతాడు, మన మన పక్షాన పనిచేస్తాడని ప్రజలు ఆరాటపడుతున్నారు. వారు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.